హలో ఎవరివన్, ఇక్కడైతే మేము ఇంజన్ తీసుకెళ్తున్నాం. నా మిషన్ ఇంజన్ మాత్రం పగిలిపోయిందనమాట, లోపల క్రాంక్ షాఫ్ట్ అనేది. అయితే దాని కాస్ట్ వచ్చేసి 2 Lakhs.
ముందర బొచ్చ కింద కూడా
ఇప్పుడు నేను మొత్తం ఒక 3 Lakhs మాత్రం వేస్ట్ అయిపోయినాయి, ఖర్చు అయిపోయినాయి అనమాట. లాస్ వచ్చేసింది నాకు చాలా. నా ఇంజన్ పగిలిపోయింది కాబట్టి వేరే మిషన్ ఇంజన్ తీసుకొచ్చి నా మిషన్ ఇక్కడ నుండి మళ్ళీ గ్యారేజీకి తీసుకెళ్ళాలి.
దింపు దింపు.
సో ఎన్ని కష్టాలు వచ్చినాయి చూడండి ఆ ఇంజన్ తీసుకురావడానికి. అయితే మేము కెనాల్ వర్క్ చేస్తున్నాం ఇక్కడ. మెకానిక్ చూడండి ఎట్లా పట్టుకొని వస్తుండో దాన్ని, అక్కడెక్కడ పడిపోతుందేమో అన్నట్లు.
బ్యాగా
కానీ చాలా రిస్కీ తీసుకుండు మెకానిక్. అక్కడైతే నా మిషన్ ఉందన్నమాట. దగ్గరికి వెళ్తున్నాం. చాలా క్రిటికల్ పొజిషన్లో మాత్రం ఇంజన్ తీసుకెళ్తున్నాము. దగ్గరికి అయితే వెళ్తున్నాం. చూడండి ఈ విధంగా తీసుకొస్తుండ్రు మెల్లగా స్లోగా.
ఉంటాయి
చాలా ఇబ్బంది పడుకుంటూ వచ్చిండు. మాకైతే చాలా భయం వేసింది ఎక్కడ పడిపోతుందో ఇంజన్ మళ్ళీ. దీని కాస్ట్ వచ్చేసి 2 Lakhs ఉంటుంది అనమాట. మళ్ళీ ఇంజన్ మన ఫిట్టింగు అన్నీ చార్జెస్ కలిపి 3 Lakhs వరకు మనకు అవుతుంది.
అవతల సైడ్.
వేరే వాళ్ళని అడుక్కుంటే కానీ మనకి ఇంజన్ ఇవ్వలేదు మిషన్ తీసుకెళ్ళడానికి గ్యారేజ్కి.
ఆగు. డోర్ దీపనా, డోర్ దీపనా. ఆ డోర్ తీద్దామా? డోర్ తీద్దాం. డోర్ ఏం కాదు, డైరెక్ట్ కూర్చున్నాయి.
ఇప్పుడైతే ఇంజన్ పెట్టడానికి చూస్తూ దానిలో
ఇతలు పట్టుకోవాలనా? నేను ఎక్కుతా, పట్టుకో. దొబ్బాలి రా, అవతలకి దొబ్బాలి కరెక్ట్ ఆ మూలకు.
చేయిస్తాం మనం ఎంత ఉపయోగం లేదు.
ఎంత క్రిటికల్ పొజిషన్ చూడండి ఇంజన్.
మెల్ల, స్లో స్లో, చిన్నగా ఫ్యాన్ ఫ్యాన్
అసలు ఏమి ఇంత తెగిపోయినా పడిపోతుంది మొత్తం. చాలా స్లోగా, చాలా రిస్కీ జాబ్ అనమాట ఇది.
స్లో డౌన్ చేయి, స్లో డౌన్ చేయి. ఇంకా పోదా ఏమో, ఇంకేం పోదు ఇంకా.
చూడండి ఒక్కొక్కరు ఒక విధంగా చెప్తుంటారు అక్కడ.
ఇంకా పెట్టే, ఇంకా దాంతోనేమో.
ఏమింత ఉన్నా అన్నీ పగిలిపోతాయి లోపల.
ఏ ఫ్యాన్ ఫ్యాన్ చూడు. ఏ ఏ లేప్. అరే కట్ట పట్టుకోరా, కడ్డి పట్టుకో, కడ్డి పట్టుకో.
సెట్ అవ్వడం లేదనమాట ఇంజన్.
లేపు లేపు, పైకి లేపు, పైకి లేపు, పైకి లేపు.
కరెక్ట్ పొజిషన్లో సెట్ కూర్చోవడం లేదు ఇంజన్. ఎంత ట్రై చేసినా చాలా ఇబ్బంది పడ్డాం ఒక గంట సేపు అనమాట.
లేపండి లేపు. డౌన్ చేయి, ఇది
నెక్స్ట్ మళ్ళీ తీద్దామని అంటారు అందరూ. ఎంతసేపు సెట్ చేసినా సెట్ అవ్వడం లేదు. మళ్ళీ తీసామన్నమాట ఇంజన్. మళ్ళీ తీసేసి కరెక్ట్గా స్ట్రైట్గా తాళ్ళు కట్టేసి ఇప్పుడు స్లోగా దింపుదామని చూస్తున్నాం. ఇప్పుడైతే స్ట్రైట్గా దాని లోపలికైతే వెళ్తుంది.
ఆ డీజిల్ పైప్ పోతూ వస్తుంది.
దింపు. చిన్నది.
డౌన్ చేయనా మెల్లగా.
లైట్గా డౌన్ చేయి.
చూడండి ఎంత క్రిటికల్గా ఉందో పొజిషన్లో ఇక్కడ.
కరెక్ట్ బొక్కలకు వస్తున్నాయి ఈడ.
ఒక్కరు వస్తున్నాయి.
కరెక్ట్ సెట్ అయిపోయింది అనమాట ఇప్పుడు.
లైట్ లేక
లైట్గా.
మెల్లగా డౌన్ చేయనా?
డౌన్ చేయి.
ఈతల సెట్ అయింది.
అవతల అవతల. డౌన్ చేయి.
డౌన్ చేయి, డౌన్ చేయి.
అయిపోయినా కూర్చున్నది.
బూట్ సరిగ్గా కూర్చోలేదు. రాడ్ తీరాడిదే.
కూర్చుండేది అది అటానికి కూర్చుండేది.
అన్న లైట్ లేపు.
ఫస్ట్ కూర్చున్నాడే.
డౌన్ చేయి.
డౌన్ చేయి. బస్.
అటే పోమన్నా.
ఆ.
అటే పో.
పడుతుందా?
అటే పో. నీళ్ళు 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 తాగుతారా?
నీళ్ళు నీళ్ళు అవి.
నీళ్ళు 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 నీళ్ళు.